వజ్రాల వేటలో పట్టొచ్చు, చేపల వేట. మొంథా తుఫాన్ ప్రభావం ఎంతగా ఉంది అంటే వెలుగోడు నుంచి నంద్యాల, నంద్యాల నుంచి మహానంది, మరియు అక్కడి నుంచి గాజులపల్లికి అయితే ఆ రూట్ అయితే వస్తున్నాను. చాలా ఎక్కువ అయితే ఉంది వరద ప్రభావం. చాలా అక్కడక్కడక్కడైతే చాలా వరకు రోడ్లన్నీ మూసుకొని పోయినాయి. అసలు రహదారులు కటింగ్ అయితే ఉన్నాయి. నేనైతే నంద్యాలకు వచ్చిన తర్వాత నంద్యాల నుంచి సుగ్గాలి మెట్టే, అక్కడి నుంచి వచ్చేసి వేరే రూట్ ద్వారా నేనైతే ఐలూరు మెట్టకు వచ్చేసి అక్కడి నుంచి అయితే వచ్చాను నేను. ఈ రూట్లోకి అయితే రావాకండి. ఇప్పుడైతే ఈ వీడియో చూస్తున్నప్పటికైతే వాటర్ ఫ్లో అయితే నాకు తెలిసి పూర్తిగా తగ్గిపోయి ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే ఇది పూర్తిగా తగ్గిపోతుందని అధికారులు అయితే చెప్పారు.
నిదానం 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 ఆడనే కూర్చోండి.
Slow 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 slow. మొంథా తుఫాన్ ప్రభావం అయితే గాజులపల్లి ఆ ప్లేస్కి అయితే చాలా అయితే ఉంది. వరదలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ రావాలనుకున్న వాళ్ళు అయితే రావాకండి దయచేసి. నేను మా ఫ్రెండ్ అయితే ఈరోజు అయితే వెళ్తున్నాము మళ్ళీ అక్కడికైతే. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ మిస్ కాకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే వచ్చేసినాము గాజులపల్లి. మొంథా తుఫాన్ ప్రభావంతో ఇక్కడ ఎలా ఉంది, ఎవరైనా ఉన్నారా లేదా, ఆ విషయాలు అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. వచ్చేటప్పుడు అయితే రహదారి మొత్తము అక్కడక్కడక్కడక్కడ వాగులు అయితే పొంగినాయి. వాటర్ ఫ్లో అయితే ఎక్కువ అయితే ఉంది. వీడియో అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది. ఈ తుఫాను ప్రభావంలో కూడా మనుషులు అయితే వేరే లెవెల్లో అయితే ఉన్నారు. కంపల్సరీగా ఎక్కడ మిస్ చేయకండి, కంపల్సరీగా పూర్తి వీడియో అయితే చూడండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఎవరైనా ఉన్నారా లేదా అనేది అయితే చూడనీకైతే వచ్చినాను. మీరే వావ్, చాలామంది అయితే ఉన్నారు. అసలు ఎవరైనా ఉంటారా ఉండరా, మా వర్షాలు అయితే చాలా బాగా కురుస్తున్నాయి కదా, ఎవరైనా ఉంటారా ఉండరా అనే ఉద్దేశంతో అయితే వచ్చాను. ఫుల్ అయితే ఉన్నారు. లో వర్షాలు ఎక్కువ కురవడంతో ఇక్కడైతే నది వంతెన అయితే ఎక్దమ్ ఫుల్ అయితే వస్తుంది. ఫుల్ వాటర్ ఫ్లో అయితే ఎక్కువ ఉంది, స్పీడ్ కూడా ఎక్కువ ఉంది. ఎవ్వరు కూడా ఇక్కడ దిగే ప్రయత్నాలు అయితే చేయకండి. ఒక వారం 10 డేస్ వరకు రాకపోతే ఇంకా మంచిది నాకు అడిగితే. పిల్లలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురావద్దు.
ఏం మొంథా తుఫాన్ ప్రభావంతో ఈ ప్లేస్ అంతా వాటర్ అయితే వన్ డే అయితే వచ్చిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి తీరం దాటిన తర్వాత అయితే ఫ్లో అయితే తగ్గింది. కానీ ఈ వంతెన ప్రకారం అయితే ఫుల్ వాటర్ స్పీడ్ అయితే అలాగే ఉంది. అయినా కూడా ప్రజలైతే వచ్చి ఉన్నారు చాలామంది. అంటే దగ్గర ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. వాళ్ళకైతే కొంతమందికి అయితే అడిగాను, దగ్గర ప్రదేశాల నుంచి అయితే వచ్చినారు వాళ్ళు. ఇక్కడిక్కడే ఒక 20-30 కిలోమీటర్ల దూరం నుంచే ఆటోలు టూ వీలర్ల మీద అయితే దగ్గర ఉన్నారు కాబట్టి వచ్చేసినారు వాళ్ళు. ఈసారి యువత కూడా చాలా ఎక్కువ అయితే ఉంది. చూడండి ఫుల్ వీడియో. వామ్మో, వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ అయితే ఉంది. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అయితే వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ అయితే ఉంది. ఇంత వాటర్ ఫ్లో ఉన్నా కూడా ఈ మాదిరిగా వర్షాలు పడినా కూడా ఇంకా అయితే చాలా మంది అయితే ఉన్నారు. అసలు వాటర్ చూడండి ఎంత స్పీడ్గా అయితే వస్తుందో. వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ అయితే ఉంది. చూస్తున్నారు కదా, వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంది. వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. పిల్లల మహిళలు రాకపోతే చాలా మంచిది. కొన్ని
ఒకటి వరకు 11 పాయింట్లు
యాది
వేరే.
ఎప్పుడు దొరికిందా? మామూలుగా అయితే మహిళలు అయితే ఎక్కువ ఉంటారు. ఈసారి అయితే యువత, పురుషులు ఎక్కువ అయితే ఉన్నారు, యువత అయితే ఎక్కువ అయితే ఉన్నారు. అంటే హాలిడేస్ ఉన్నాయి, ఈరోజు కూడా హాలిడే, నిన్న కూడా హాలిడే కదా తుఫాన్ ప్రభావంతో. ఇంకోటి ఏమంటే ఇప్పుడు వాగులు అయితే ఎక్కువ పొంగి ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది అయితే మహిళలు అయితే రాలేదు. కానీ యువత అయితే చాలా ఎక్కువ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఈ వజ్రాలు అయితే ఇప్పుడైతే అందరు సెర్చింగ్లో అయితే ఉన్నారు. ఇప్పుడిప్పుడే వస్తున్నారు, నిదానంగా ప్రజలు అయితే పెరుగుతున్నారు మళ్ళా. ఇది old place, fast food centres ఉంటాయి కదా, ఆ ఏరియాకి అయితే వచ్చినాము. స్టార్టింగ్ ప్లేసు. లాస్ట్ సైడ్ అయితే ఎక్కువ అయితే ఉన్నారు, టెంపుల్ సైడ్ అయితే ఎక్కువ అయితే ఉన్నారు. ఇది స్టార్టింగ్ ప్లేస్లో అయితే కాస్త అయితే తగ్గినారు. కానీ మళ్ళీ అవతల సైడ్ వెళ్ళి వచ్చేంత వరకు మళ్ళీ ఇక్కడ కూడా పెరుగుతున్నారు. మళ్ళీ చెకింగ్ మిషన్ అయితే నేనైతే తెచ్చుకోలేదు, ఎందుకంటే వర్షాలు గిర్షాలు పడితే మళ్ళా అది చెడిపోతుందనే ఉద్దేశంతో అయితే తీసుకురాలేదు. ఇంకోటి ఏమంటే ఆ చెకింగ్ మిషన్ లేనందువల్ల ఇక్కడ వేరే వాళ్ళు వచ్చి కూడా చూపించినారు కానీ అర్థం కాలేదు. మిషన్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో చూసినందుకు అయితే మీ అందరికీ ధన్యవాదాలు. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.